B R S party working president K T R ఆదేశాల మేరకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పర్యవేక్షణలో బీఆర్ఎస్వి గురుకుల కార్యక్రమంలో భాగంగా సంగారెడ్డి జిల్లా సదాశివపేటలోని ఎస్సీ బాలుర హాస్టల్ను సందర్శించి హాస్టల్ పరిసరాలు పరిశీలించి విద్యార్థుల సమస్యలను తెలుసుకోవడం జరిగింది. బీఆర్ఎస్వి గురుకుల బాట కార్యక్రమంలో భాగంగా బీఆర్ఎస్వి రాష్ట్ర ఉపాధ్యక్షులు, సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ పడాల సతీష్ కార్యవర్గ బృందం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో Sadasivpet municipal chairperson Aparna Shivraj Patil, councillor Srisailam, T R S నాయకులు వీరేశం, బీఆర్ఎస్వి సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు రాజేందర్ నాయక్, నియోజకవర్గ అధ్యక్షులు శ్రీహరి, బీఆర్ఎస్వి నాయకులు క్రాంతి, వెంకట్, పాండునాయక్, రోషన్, నిఖిల్, అక్షయ్, నజీర్, రాము, చిన్న, సందీప్, అఖిల్, జయేందర్ తదితరులు పాల్గొన్నారు.
డోర్లు ఒక్కదాన్ని కూడా లేవు.
ఒక్కటి కూడా నీట్ లేవు.
ఆ.
ఇవి బా ఇవి ఖరాబ్ అయినాయి కదా, మరి వీళ్ళకి అంటే బాగుంది అనుకో, ఇదైతే మరీ ఖరాబ్ అయింది కదా.
సతీష్ అన్న ఇగో.
ఇగో ఇది నల్లులు ఉంటాయి బాగా పిల్లలకు.
ఈ సంవత్సరం ఇచ్చినాయి కావు సార్, ఇవి ఈ సంవత్సరం ఇచ్చినాయి కావు.
పాతవి కింద పడుకుంటారా మీరు కింద?
పాడైతే మీరు ఇక్కడ పెట్టుకుంటే ఎట్లా సార్?
అవును, ఇట్లా ఇది ఇది ఒకటి
ఆ స్టోరేజ్ అది అది పాడేసి ఏదైనా చేయాలి.
అలా ఏమన్నా బలూన్
అట్లా కాదే పిల్లలకు. మార్నింగ్ చదువుతున్నారు. మేమంతా మేము మీ అన్నల.
నేను రాగానే లోపల కూర్చోండి జరిగిందా?
ఒక బాబు, మీరు అంతా ఏ క్లాసు? ఆ క్లాసెస్ ఇక్కడ స్కూల్ ఎటు పోతారు?
ఫిఫ్త్.
ఓకే ఓకే
సిక్స్త్ టు టెన్త్ వచ్చి హై స్కూల్ వెళ్తారు, థర్డ్ టు ఫిఫ్త్ వచ్చి మన పద్నాలుగు.
మేము బీఆర్ఎస్వి నుండి వచ్చినాం, మీ స్టూడెంట్ లీడర్లము. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా తెలుసుకుందామని వచ్చినాం. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా చెప్పండి. చెప్పిండా వాడైనా చెప్పదా?
మీరు ఒక పని చేయండి సార్, వాళ్ళకి ఏమేమి ఇచ్చినామో అడగండి.
బెడ్షీట్లు ఉన్నాయా? ఓకే, కాస్మెటిక్స్ ఇస్తురా?
ఎప్పటి వరకు ఇచ్చినాము?
నువ్వు మాట. ఓకే, ఎంత ఇస్తుర్రు? ఇస్తుర్రా? ఎంత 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 కరెక్ట్ గట్టిగా చెప్పు.
స్వస్తి కారం మూడు డ్రాప్ ఆయిల్,
చింతపండు, తెచ్చిలా?
చింతపండు, పిల్లలకి పల్లి పట్టి.
ఇది చూడండి, డేట్ డేట్ ఒకటి చూసుకోండి.
చూస్తాం.
ఈ చెక్కీలు ఎట్లా ఇస్తారు సార్ మీరు పిల్లలకు? రోజు ఒకటి
పార్లీజీ బిస్కెట్.
బాబు, ఎట్లున్నది భోజనాలు మీకు? ఆ? టైం పెడుతున్నారా? ఏమేమి పెడుతున్నారు?
లేవు కాబట్టి మేము ఏం చూసుకున్నాం మీ దగ్గర.
ఏం డస్ట్
ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయినాకనే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, అంతకుముందు ఏం ప్రాబ్లమ్స్ లేవు.
ఇట్లా హాస్టల్లో దోమలు కరవడము ఏమైనా కావడం మళ్ళీ
ఇబ్బంది ఉండదు అన్నమాట.
చపాతీలు మేమే చేయాలనుకున్నాం, మేమే చేయాలి, మేమే కాల్చాలి.
మేము చేసినా మళ్ళీ ఏం లాభం ఉండదు. చెప్పలు దొరుకుతాయి, మాకు చెప్పలు కూడా రాలేదు. ఎందుకంటే మేము నైన్త్ క్లాస్ కదా, మాకు సరిపోయిందో చేసినాము. పిండి చక్కలు చెప్పి మా బాగానే చేసినాం. తొమ్మిది వందల దాకా అయినాయి, తొమ్మిది కన్నా ఎక్కడైనాయి. అందరికి రెండు రెండు వేసారు. మాకు లాస్ట్ మేము మిలవకపోతే అన్నం వేసి ఇచ్చారు మాకు.
చేసిన వాళ్ళకి దొరకలేదు చపాతీలు.
ఇప్పుడు మా ఏసీ అప్పుడు మాకు ఇంకో కేసు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.